First of all, hi and hello everyone, welcome to my channel. Tenth class తెలుగులో పదాలు వాటి అర్థాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూడండి. అంగన, అంగన అనగా స్త్రీ అని అర్థం. అంబరం, అంబరం అనే పదానికి వస్త్రం, ఆకాశం అని అర్థాలున్నాయి. అంతరాళం, అంతరాళం అనగా లోపలి భాగం అని అర్థం. అగ్రహారం, అగ్రహారం అనగా బ్రాహ్మణ పండితులకు రాజులు బహుమతులుగా ఇచ్చే ఇండ్లు లేదా భూములను అగ్రహారం అని పిలుస్తారు. అనిదం పూర్వం, అనిదం పూర్వం అనగా అపూర్వం లేదా ఇంతకు ముందు లేనిది అని అర్థం. ఆపూటం, అపూటం అనగా పూర్తిగా అని అర్థం. అభిగరించు, అభిగరించు అనగా నెయ్యిని బొట్లు బొట్లుగా వేయడం అని అర్థం. అభీప్సితము, అభీప్సితము అనగా కోరిక అని అర్థం. అభ్యాగతుడు, అభ్యాగతుడు అనగా భోజన సమయమునకు వచ్చిన అతిథి అని అర్థం. ఆర్ఘ్యపాద్యములు, ఆర్ఘ్యపాద్యములు అనగా పూజ కొరకు లేదా కాళ్ళు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్ళు అని అర్థం. అర్థి, అర్థి అనగా యాచకుడు, అడుగువాడు అని అర్థం. అలతి, అలతి అనగా కొద్ది అని అర్థం. ఆకర్ణించు, ఆకర్ణించు అనగా విను అని అర్థం. ఆచరణ, ఆచరణ అనగా నడత అని అర్థం. ఆర్ద్ర, ఆర్ద్ర అనగా తడిసిన అని అర్థం. ఆశ, ఆశ అనగా దిక్కు అని అర్థం. ఆసర, ఆసర అనగా తోడు, సహాయం, అండ అని అర్థం. ఇందుబింబం, ఇందుబింబం అనగా చంద్రబింబం అని అర్థం. ఇడుట, ఇడుట అనగా ఇచ్చుట అని అర్థం. ఈవి, ఈవి అనగా త్యాగం అని అర్థం. ఉడుగు, ఉడుగు అనగా నశించు అని అర్థం. ఉద్దండ, ఉద్దండ అనగా గొప్ప, పొడవైన, ఎక్కువైన అని అర్థం. ఉదాసీనత, ఉదాసీనత అనగా నిర్లిప్తత అని అర్థం. ఉద్ది, ఉద్ది అనగా జత, జట్టు అని అర్థం. ఉద్యమకారులు, ఉద్యమకారులు అనగా మార్పు కోసం ప్రయత్నం చేసేవారు ఉద్యమకారులు. ఉన్నతి, ఉన్నతి అనగా ప్రగతి అని అర్థం. ఉపస్పర్శ, ఉపస్పర్శ అనగా స్నాన ఆచమనాదులు అని అర్థం. ఉపాహారము, ఉపాహారము అనగా అల్పాహారం, టిఫిన్ అని అర్థం. ఉమ్రావులు, ఉమ్రావులు అనగా ఉన్నత వంశీయులైన కళా పోషకులు అని అర్థం. ఎచ్చుతచ్చులు, ఎచ్చుతచ్చులు అనగా ఎక్కువ తక్కువలు అని అర్థం. ఏకాగ్రత, ఏకాగ్రత అనగా మనస్సును ఒకే విషయం మీద నిలిపి ఉంచడం అని అర్థం. ఏపు, ఏపు అనగా అతిశయం లేదా వికాసం అని అర్థం. అతిశయం అనగా ఎక్కువ అని అర్థం. ఏరుతార్లు, ఏరుతార్లు అనగా భేదాలు అని అర్థం. ఒక్క పచ్చరం, ఒక్క పచ్చరం అనగా ఒకే దుప్పటి. ఈ పదాన్ని అంతా సమానమనే అర్థంలో వాడతాం. ఒక్క పచ్చరం అనే పదాన్ని అంతా సమానమనే అర్థంలో వాడతాం. ఒల్లదు, ఒల్లదు అనగా గ్రహింపదు, ఇష్టపడదు అని అర్థం.
ఔదల ఔదల అనగా నడినెత్తి అని అర్థం. కందెరుగని కందెరుగని అనగా కల్మషం తెలియని. కడగండ్లు కడగండ్లు అనగా కష్టాలు, తిప్పలు అని అర్థం. కమలానన కమలానన అనగా కమలము అంటే ముఖము కలది స్త్రీ అని అర్థం. కయ్య కయ్య అనగా కాలువ అని అర్థం. కర్దమం కర్దమం అనగా బురద, అడుసు అని అర్థం. కల్లోలం కల్లోలం అనగా పెద్ద అల అని అర్థం. కుటిలవాజి కుటిలవాజి అనగా కపటబుద్ధి గలవాడు, మోసగాడు అని అర్థం. కుబ్జ కుబ్జ అనగా మరుగుజ్జు. కృపానం కృపానం అనగా కత్తి, ఖడ్గం అని అర్థం. కేళాకూలులు కేళాకూలులు అనగా క్రీడా సరస్సులు అని అర్థం. కైవారము కైవారము అనగా చుట్టూరా వంది స్తోత్రము అని అర్థం. కోటారి కోటారి అనగా ఎత్తైన చివరి అని అర్థం. క్రతువు క్రతువు అనగా యజ్ఞము అని అర్థము. క్షేత్రం క్షేత్రం అనగా స్థలము, పొలము అని అర్థం. క్షోభ క్షోభ అనగా కలత అని అర్థం. గంభీరం గంభీరం అనగా లోతైన అని అర్థం. గర్జాట్టహాసం గర్జాట్టహాసం అనగా గంభీరమైన ధ్వని అని అర్థం. గరిషే గరిషే అనగా ధాన్యం భద్రపరిచే గది అని అర్థం. గవిన్లు గవిన్లు అనగా గుహలు అని అర్థం. గీతిక గీతిక అనగా చిన్న పాట అని అర్థం. గుడిగెలు గుడిగెలు అనగా గూలికలు, మందు బిళ్ళలు అని అర్థం. గుమ్ములు గుమ్ములు అనగా ధాన్యాన్ని నిల్వ ఉంచేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు అని అర్థం. గుల్ల గుల్ల అనగా ఖాళీ లేదా చిన్న గంప అని అర్థం. గోమయం గోమయం అనగా ఆవు పెండ. గోముఖం గోముఖం అనగా అలుకుట అని అర్థం. చతురంతయానం చతురంతయానం అనగా పల్లకి అని అర్థం. చెలువజోల చెలువజోల అనగా చెల్లని జోలపాట అని అర్థం. చిత్తం చిత్తం అనగా మనస్సు అని అర్థం. చిత్తశుద్ధి చిత్తశుద్ధి అనగా స్వచ్ఛమైన మనస్సు అని అర్థం. చిరుతగండు చిరుతగండు అనగా మగ చిరుత అని అర్థం. చీరానికం చీరానికం అనగా వస్త్రముల సముదాయం అని అర్థం. చుట్టుకుదురు చుట్టుకుదురు అనగా చుట్టబట్ట అని అర్థం. చెవువారిచ్చు చెవువారిచ్చు అనగా శ్రద్ధగా విను అని అర్థం. చేముట్టి చేముట్టి అనగా చేతి పిడికిలి అని అర్థం. ఛత్రము ఛత్రము అనగా ఛత్రి, గొడుగు అని అర్థం. ఛాత్రులు ఛాత్రులు అనగా విద్యార్థులు అని అర్థం. జలజం జలజం అనగా తామర పువ్వు అని అర్థం. జలది జలది అనగా సముద్రము అని అర్థం. జాబు జాబు అనగా ఉత్తరం అని అర్థం. జిగి జిగి అనగా కాంతి అని అర్థం. జోదులు జోదులు అనగా యోధులు అని అర్థం. డుల్లు డుల్లు అనగా పడిపోవు, చిక్కుకుపోవు అని అర్థం. తన్లాట తన్లాట అనగా బాధపడుట.
తటాకం, తటాకం అనగా చెరువు. తప్పెట, తప్పెట అనగా డప్పు అని అర్థం. తరల, తరల అనగా చంచలమైన అని అర్థం. తావు, తావు అనగా చోటు, జాగా అని అర్థం. తీండ్రించు, తీండ్రించు అనగా ప్రకాశించు, ప్రజ్వలించు, మేలిపెట్టు, దువ్వు అని అర్థం. తెరవ, తెరవ అనగా స్త్రీ అని అర్థం. తేజము, తేజము అనగా ప్రకాశం అని అర్థం. దంష్ట్రలు, దంష్ట్రలు అనగా కూరలు, కూర పండ్లు అని అర్థం. దప్తూరం, దప్తూరం అనగా నమోదు పుస్తకం అని అర్థం. దయిత, దయిత అనగా భార్య అని అర్థం. దస్తురూమాలు, దస్తురూమాలు అనగా భుజాన వేసుకునే కండువా అని అర్థం. దవీయసి, దవీయసి అనగా దూరమైనది అని అర్థం. దానవేంద్రుడు, దానవేంద్రుడు అనగా రాక్షస రాజు అని అర్థం. ద్వాకవాటం, ద్వాకవాటం అనగా ద్వారబంధం, తలుపు, దర్వాజా అని అర్థం. దిగుడు, దిగుడు అనగా దీపపు గూడు, చిన్న గూడు అని అర్థం. దుర్భరం, దుర్భరం అనగా భరింపరానిది అని అర్థం. దుర్వాహులు, దుర్వాహులు అనగా భారమును మోసేవి, ఎడ్లు అని అర్థం. దేవనది, దేవనది అనగా ఆకాశగంగా అని అర్థం. దేవిడి, దేవిడి, దేవిడి అనగా సంపన్నులు నివసించే పెద్ద భవంతిని దేవిడి అంటారు. దోయిలి, దోయిలి అనగా దోసిలి అని అర్థం. ధృతి, ధృతి అనగా ధైర్యం అని అర్థం. నందనవనం, నందనవనం అనగా ఇంద్రుని ఉద్యానవనము. నదవీయసి, నదవీయసి అనగా దూరం కానిది అని అర్థం. నిగమాంతము, నిగమాంతము అనగా వేదాల చివరన ఉండునది ఉపనిషత్తు అని అర్థం. నిరతము, నిరతము అనగా ఎల్లప్పుడూ అని అర్థం. నిరయం, నిరయం అనగా దుర్గతి, నరకం అని అర్థం. నీవారం, నీవారం అనగా ఒక విధమైన వరి ధాన్యం అని అర్థం. నూసలక, నూసలక అనగా ఆలస్యం చేయక, వ్యతిరేకించక అని అర్థం. పంచజనులు, పంచజనులు అనగా పంచభూతముల వలన పుట్టినవారు, మనుషులు అని అర్థం. పక్షపాతము, పక్షపాతము అనగా ఒక పక్షము వహించుట, ఒక పక్షము వహించుటను పక్షపాతము అంటారు. పణం, పణం అనగా పంద్యం అని అర్థం. పథం, పథం అనగా తొవ్వ, మార్గం అని అర్థం. పనుపు, పనుపు అనగా నియోగించు అని అర్థం. పరార్థులు, పరార్థులు అనగా పరుల ప్రయోజనం కోరువారు అని అర్థం. పరివేష్టించి, పరివేష్టించి అనగా చుట్టుకొని. పసందు, పసందు అనగా ఇష్టం అని అర్థం. పసిడి చట్టువము, పసిడి చట్టువము అనగా బంగారు గరిటె అని అర్థం. పాలిపేర, పాలిపేర అనగా గుర్తు, చిహ్నం, జాడ అని అర్థం.
ప్రాయం, ప్రాయం అనగా వయస్సు అని అర్థం. పుట్టి, పుట్టి అనగా ధాన్యాన్ని కొలిచే కొలతను పుట్టి అంటారు. సో పుట్టి అంటే సుమారు ఎనిమిది క్వింటాళ్ళు అని అర్థం. పునర్నిర్మాణం, పునర్నిర్మాణం అనగా తిరిగి నిర్మించడం అని అర్థం. పూరంధ్రులు, పూరంధ్రులు అనగా ఇల్లాండ్రు. పూడువాము, పూడువాము అనగా పింజర జాతికి చెందిన పాము అని అర్థం. పేర్మి, పేర్మి అనగా ప్రేమ, గౌరవం అని అర్థం. పొట్టాపతి, పొట్టాపతి అనగా ఆకలి బాధ అని అర్థం. పోషాకులు, పోషాకులు అనగా బట్టలు లేదా పెళ్ళి అని అర్థం. పౌరాణికుడు, పౌరాణికుడు అనగా పురాణము తెలిసినవాడు, చెప్పువాడు అని అర్థం. ఫుల్లము, ఫుల్లము అనగా విచ్చుకున్నది అని అర్థం. బంకులు, బంకులు అనగా ఇంటి ముందర ఎత్తుగా కట్టిన అరుగులు అని అర్థం. బండజింకలు, బండజింకలు అనగా గబ్బిలాలు అని అర్థం. బండారు, బండారు అనగా పసుపు అని అర్థం. బాక, బాక అనగా వాద్య విశేషం. బుగులు, బుగులు అనగా భయం అని అర్థం. బురుజు, బురుజు అనగా కోటను రక్షించే భటులు ఉండే ఎత్తైన నిర్మాణాన్ని బురుజు అంటారు. భరణం, భరణం అనగా జీతం అని అర్థం. భాగీరథి, భాగీరథి అనగా గంగా అని అర్థం. భాసిల్లు, భాసిల్లు అనగా ప్రకాశించు అని అర్థం. భూతము, భూతము అనగా ప్రాణి అని అర్థం. మగ్దూరు, మగ్దూరు అనగా నియమం అని అర్థం. మచ్చకంటి, మచ్చకంటి అంటే చేపల వంటి కన్నులు గల స్త్రీ మీనాక్షి అని అర్థం. మట్టసము, మట్టసము అనగా నిండైనది అని అర్థం. మత్త గంధేబం, మత్త గంధేబం అనగా మదగజ సువాసనలు గల ఏనుగు అని అర్థం. మాధుకరము, మాధుకరము అనగా ఇల్లిల్లు తిరిగి అన్నం సేకరించుకోవడం అని అర్థం. మరాళము, మరాళము అనగా హంస అని అర్థం. మల్లెవడి, మల్లెవడి అనగా తిరగబడి అని అర్థం. మహామారి, మహామారి అనగా మశూచి అమ్మ తల్లి అని అర్థం. మహారవము, మహారవము అనగా పెద్ద చప్పుడు. మానితులు, మానితులు అనగా గౌరవింపబడిన వారు. మాను, మాను అనగా చెట్టు అని అర్థం. మానవకుడు, మానవకుడు అనగా బాలుడు, పిల్లవాడు అని అర్థం. మిత్తి, మిత్తి అనగా మృత్యువు లేదా వడ్డీ అని అర్థం. మృత్యు అనగా చావు, మృత్యువు లేదా వడ్డీని మిత్తి అని అంటారు. ముచ్చెలు, ముచ్చెలు అనగా చెప్పులు అని అర్థం. ముష్టి, ముష్టి అనగా పిడికిలి అని అర్థం. మెండు, మెండు అనగా ఎక్కువ, అధికం అని అర్థం. మెరిమేన, మెరిమేన అనగా ఊరేగింపు, మేరిచ్చు అని అర్థం. మేన, మేన అనగా పల్లకి లేదా మ్యాన అని అర్థం. మోతేబరి, మోతేబరి అనగా ధనిక రైతు అని అర్థం. యశము, యశము అనగా కీర్తి అని అర్థం. యాది చేసుకొను, యాది చేసుకొను అనగా గుర్తు తెచ్చుకొను అని అర్థం. రివాజు, రివాజు అనగా సంప్రదాయం. రేగడి, రేగడి అనగా బంకమన్ను. రోదా, రోదా అనగా చప్పుడు.
రొంపి, రొంపి అనగా బురద అని అర్థం. లంఘించు, లంఘించు అనగా దూకు. లగెత్తు, లగెత్తు అనగా పరుగెత్తు. లులీతము, లులీతము అనగా చలించునది, కదులునది అని అర్థం. లేతీగ బోడి, లేతీగ బోడి అనగా లేత తీగ వంటి శరీరం గల స్త్రీ అని అర్థం. వక్త్రము, వక్త్రము అనగా ముఖం అని అర్థం. వణిక్ పుంగవులు, వణిక్ పుంగవులు అనగా శ్రేష్ఠులైన వ్యాపారులు అని అర్థం. వదాన్యుడు, వదాన్యుడు అనగా దాత అని అర్థం. వనజనేత్రి, వనజనేత్రి అనగా తామర పువ్వుల వంటి కన్నులు గల స్త్రీ అని అర్థం. వర్షం, వర్షం అనగా ఏడాది, సంవత్సరం అనే అర్థాలు వస్తాయి. వర్ణి, వర్ణి అనగా బ్రహ్మచారి అని అర్థం. వస, వస అనగా వాక్కును శుద్ధి చేసే ఔషధ మూలిక అని అర్థం. వసుధ, వసుధ అనగా భూమి. వాంఛితము, వాంఛితము అనగా కోరిక. వాపూరము, వాపూరము అనగా జల ప్రవాహం. వాగ్మయం, వాగ్మయం అనగా వాక్కులతో ప్రచురమైంది సాహిత్యం అని అర్థం. వాజ్రేయ, వాజ్రేయ అనగా వజ్రతుల్యమైన అని అర్థం. వాత్సల్యం, వాత్సల్యం అనగా పుత్రాదుల యందుగల స్నేహభావం అని అర్థం. వారి, వారి అనగా నీళ్లు అని అర్థం. వార్ధి, వార్ధి అనగా సముద్రం అని అర్థం. విక్రయము, విక్రయము అనగా పరాక్రమము అని అర్థం. విద్వత్తు, విద్వత్తు అనగా పాండిత్యము. విద్వాంసుడు, విద్వాంసుడు అనగా పండితుడు అని అర్థం. విప్రగృహం, విప్రగృహం అనగా బ్రాహ్మణుల ఇల్లు అని అర్థం. విభావలి, విభావలి అనగా కాంతుల వరుస అని అర్థం. వీడు, వీడు అనగా పట్టణం అని అర్థం. వేడు, వేడు అనగా ఎవడు అని అర్థం. వైజయంతి, వైజయంతి అనగా విజయ చిహ్నము, విష్ణు మెడలోని దండ అని అర్థం. వైభాతీకము, వైభాతీకము అనగా ప్రాతకాలానికి సంబంధించింది అని అర్థం. చక్రధనస్సు, చక్రధనస్సు అనగా సింగిడి ఇంద్రధనస్సు అని అర్థం. శిలోంచ ప్రక్రములు, శిలోంచ ప్రక్రములు అనే పదంలో శిలా ప్రక్రములు అనగా పొలాల్లో రాలిన కంకులను ఏరుకుని బ్రతికే వాళ్ళు అని అర్థము. ఉంచ ప్రక్రములు అనగా రోళ్ల దగ్గర చెదిరిపడ్డ బియ్యపు గింజలు ఏరుకుని జీవనం సాగించే వాళ్ళు అని అర్థం. షేరు, షేరు అనగా ధాన్యమాన విశేషం, సుమారు ఒకటి ఒకటి బై నాలుగు కిలోలు అనమాట. శౌరి, శౌరి అనగా విష్ణువు. శ్రావణాభ్రము, శ్రావణాభ్రము అనగా శ్రావణ మాసపు మేఘము అని అర్థం. శ్రీకరము, శ్రీకరము అనగా మేలు కలిగించేది అని అర్థం. సంధించుట, సంధించుట అనగా ఎక్కుపెట్టుట, కూర్చుట అని అర్థం. సంబురాలు, సంబురాలు అనగా వేడుకలు అని అర్థం. సంయమి, సంయమి అనగా ఇంద్రియములను జయించిన వాడు అని అర్థం. సంరంభం, సంరంభం అనగా వేగీరపాటు అని అర్థం. సచివులు, సచివులు అనగా మంత్రులు అని అర్థం. సన్న, సన్న అనగా హస్తాదులచే చేసే సంజ్ఞ అని అర్థం. సన్నిధానం, సన్నిధానం అనగా సమీపం, ఆశ్రయం అని అర్థం. సరళీకృత, సరళీకృత అనగా సులభతరంగా చేయబడిన అని అర్థం. సవారీ, సవారీ అనగా వాహనం అని అర్థం. సాళ్ళు, సాళ్ళు అనగా వరుసలు అని అర్థం.
సింపులు, సింపులు అనగా పేలికలు, చింపులు అని అర్థం. సీత, సీత అనగా తెల్లని అని అర్థం. సీరపేన్లు, సీరపేన్లు అనగా మురికి బట్టల్లో పుట్టే క్రిములు అని అర్థం. సుడిగములు, సుడిగములు అనగా గాజులు, కడియములు అని అర్థం. సొంపు, సొంపు అనగా అందం అని అర్థం. సౌదామణి, సౌదామణి అనగా మెరుపు అని అర్థం. స్కంధం, స్కంధం అనగా కొమ్మ, భాగం అని అర్థము. హజర్ జవాబు, హజర్ జవాబు అనగా ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పేవాడు అని అర్థం. హర్ష్మ్యము, హర్ష్మ్యము అనగా ఎత్తైన మేడ అని అర్థం. సో ఇవి tenth class teluguలో పదాలు, వాటి అర్థాల గురించి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thank you for watching. Have a nice day.